మంది అసలు ఏం చేస్తున్నారు అంటే గడ్డం మొత్తం తీసేస్తారు. సో గడ్డం ఉంటేనే మగవారికి అందం, లుకింగ్ బాగుంటుంది. సో ఈ వీడియో చూడండి, పైన చూడండి ఆ లుకింగ్ కలర్ వేసి నేను ఆ దేవరపాటకు సాంగ్ వేయడంలో ఎంత లుక్ వచ్చిందో. సో అసలు కలర్ ఎలా వేయాలనేదే అసలు ఇప్పుడు నేను ఈరోజు చెప్పబోతున్నా. సో ఇదండి మనకు ఈ 25 రూపీస్ది. అసలు దీన్ని ఎలా వేసుకోవాలన్నది ఇప్పుడు నేను చూపిస్తున్నా. మనకు గ్లౌజెస్ ఇచ్చాడు చేతులకు అంటకుండా కలరు, ఎందుకంటే మనం తినాలన్నా అంత కలర్ ప్రాబ్లం అయింది కదా. సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, కాకపోతే నీట్గా ఉండాలనే ఉద్దేశంతో. సో నేనైతే గ్లౌజెస్ అయితే పెట్టుకున్నాను, ఓకేనా. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఇందులో అయితే 2 కలర్స్ వస్తున్నాయి మనకు. ఒకటి చూడండి, ఒకటి లైట్ కలర్ ఉంది, ఒకటి వైట్ కలర్ ఉంది. ఒకటే లైట్ మనకు బెల్లం కలర్లో కనపడుతుంది, ఒక లిక్విడ్ ఏమో వైట్ కలర్లో ఉంది. ఆ రెండు మిక్స్ అయిపోతేనే మనకు ఇవన్నీ బాగా అరచేతిలో వేసుకోండి. ఫస్ట్ బాగా పిండుకోండి. ఈ విధంగా అయితే వచ్చేటట్టు దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి మనం. అయితే ఇట్లా అప్లై చేయండి. కొంతమంది పళ్ళు ఎంట్రుకలు ఉన్న కాడ కాకుండా మొత్తం గడ్డానికి మొత్తం అప్లై చేయండి. ఎందుకంటే మళ్ళా మనకు ప్రాబ్లం అయింది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు పళ్ళు ఎంట్రుకల వాడికేమో ఎక్కువ నల్ల కొట్టేస్తుంది. సో మళ్ళీ మిగతా కలర్ ఉన్న ఎంట్రుకలు కూడా నార్మల్ కొట్టేస్తుంది. అప్పుడు ఏంటంటే కలర్ అనేది డిఫరెంట్గా కొడుతుంది. సో మొత్తం అప్లై చేయండి గడ్డానికి మొత్తం. 5 మినిట్స్ తర్వాత వాటర్తో కడుక్కున్నా పర్వాలేదు, స్నానం చేసినా పర్వాలేదు. కానీ స్నానం చేసినప్పుడు నాకు తెలిసి అయితే నేనైతే సబ్బు పెట్టుకుంటలేను, అంటే పెట్టుకుంటున్న ప్లేస్ పెట్టుకుంటున్నా, ఈ గడ్డ ఉన్న ప్లేస్లో మాట సబ్బు పెట్టుకుంటలేను. మీరు కూడా పెట్టుకోకుంటే మంచిది. కొద్దిగా కలర్ ఇప్పుడే పెట్టినాం కదా, సబ్బు పెడితే మళ్ళీ షేడ్ అయ్యే అవకాశం ఉంది సబ్బు నురగకు. సో పట్టు
5 minutes later.
మంచిగా రానే రాలేదు. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడనైతే మనకు కలర్ అనేది పోలే, ఎలా అంటుకుందాం. సో న్యాచురల్గా ఉన్నది. సో స్నానం చేసిన, సో ఈ విధంగా అయితే కలర్ అనేది న్యాచురల్గా అంటుకుంటుంది.